NTPC ప్రభావిత ప్రాంతమైన మాతంగి కాలనీని శుక్రవారం సాయంత్రం ఎంపీ గడ్డం వంశీకృష్ణ సందర్శించారు. ఎన్టీపీసీ ప్రాజెక్టు వల్ల మాతంగి కాలనీ ప్రజలు ఎదుర్కొంటున్న సమస్యల గురించి ఇటీవల ఎంపీ వంశీకృష్ణ పార్లమెంటులో ప్రస్తావించారు. ఈ నేపథ్యంలో కాలనీని సందర్శించిన ఎంపీకి ధన్యవాదాలు తెలుపుతూ మాతంగి కాలనీ ప్రజలు ఆత్మీయంగా సన్మానించారు. అనంతరం ఎన్టీపీసీ తెలంగాణ ప్రాజెక్టు ద్వారా ఎదుర్కొంటున్న ఇబ్బందులను స్థానికులు ఎంపీకి వివరించారు. తమ కాలనీని సురక్షిత ప్రాంతానికి తరలించి R&R package కల్పించేలా ఎన్టీపీసీ యాజమాన్యంతో పాటు ప్రభుత్వంపై ఒత్తిడి తీసుకురావాలని కాలనీవాసులు కోరారు. స్థానికుల అభ్యర్థన పట్ల సానుకూలంగా స్పందించిన ఎంపీ మాతంగి కాలనీ ప్రజలు ఎదుర్కొంటున్న సమస్యల పరిష్కారానికి తన వంతు సహకారాన్ని అందిస్తానని హామీ ఇచ్చారు.
మన పార్లమెంట్ సమావేశాల్లో బడ్జెట్ మీద చర్చలు జరుగుతున్నప్పుడు జీరో అవర్ అని ఉంటుంది. అంటే ఇంపార్టెంట్ విషయాలు ఇంకేమైనా ఉంటే ఇమీడియట్గా మెంబర్స్కి మాట్లాడే అవకాశం ఉంటుంది. నేను మాతంగి కాలనీ ప్రజల నుంచి ఏదైతే రిక్వెస్ట్లు పంపించినారో సజ్జన్ భాయ్ నాకు ఇమీడియట్గా ఫోన్ చేసి చాలా బర్నింగ్ ఇష్యూ అయిపోతుంది ఎన్టీపీసీ మీద, ప్రజలకు న్యాయం చేయాలి, ఆర్ఆర్ఆర్ ప్యాకేజ్ కావాలి, మళ్ళీ ఇక్కడ పొల్యూషన్ ఇష్యూస్, మళ్ళీ ఎక్స్పాన్షన్ చేస్తున్నారు, లోకల్స్కి ఎంప్లాయ్మెంట్ కూడా వస్తలేదు, లోకల్స్కి ఎంప్లాయ్మెంట్ వస్తుందని చెప్పి నమ్మించి మళ్ళీ దానికి మళ్ళీ తర్వాత దానికి ఏం మాట్లాడతలేరని చెప్పి చాలా బాధతోటి ఏదైతే రిప్రజెంటేషన్లు ఇచ్చినారో దాని మీద మాట్లాడడం జరిగింది. ఈరోజు వారు నా మీద చూపించిన ప్రేమకు నాకు ధన్యవాదాలు. ఖచ్చితంగా నేను దాని మీద పార్లమెంట్లో ఎట్లయితే నేను పవర్ మినిస్టర్ తోటి మాట్లాడినాను, కట్టర్ గారితో వారికి ఇష్యూ చెప్పడం జరిగింది. కానీ నేను అది ఒకసారి మాట్లాడితే ఇష్యూ సాల్వ్ అయ్యేది కాదు. వారి మీద ఖచ్చితంగా నేను ఒత్తిడి తీసుకొచ్చి ఇక్కడ నివాసులు ఏదైతే ఉన్నారో వాళ్ళకి న్యాయం జరిగేటట్టు నేను వారికి హామీ ఇస్తున్నాను. మళ్ళీ ఒకసారి చెప్తున్నాను, నేను ఖచ్చితంగా ఈ పొల్యూషన్ ఇష్యూ కానివ్వండి, లేదా ఆర్ఎన్ఆర్ ఇష్యూ కానివ్వండి, ల్యాండ్ లూజర్స్ చాలామంది ఉన్నారు ఇక్కడ, మళ్ళీ అదేవిధంగా మళ్ళీ జాబ్స్ కూడా ఇస్తా అని చెప్పి చాలామందికి నమ్మించి మళ్ళీ ఏదైతే బాధలు చెప్పుకుంటున్నారో ఈ సమస్యల మీద ఖచ్చితంగా నేను కేంద్రంలో మాట్లాడతాను. మళ్ళీ మంత్రి మీద కూడా ఒత్తిడి తీసుకొచ్చి ఇక్కడ న్యాయం జరిగేటట్టు నేను తప్పకుండా పనిచేస్తానని చెప్పి ఈ సందర్భంగా మీరందరూ ఎట్లయితే కాకా గారిని గుర్తు చేసుకున్నారో, వారి గతంలో ఎట్లయితే మీకోసం పోరాడినారో, నాకు మీరు అవకాశం ఇచ్చినారు, ఖచ్చితంగా నేను మీ గళమై నేను ఖచ్చితంగా మీ వాయిస్ నేను అక్కడ వినిపించి నేను ఒత్తిడి తీసుకొచ్చి మీకు న్యాయం జరిగేటట్టు చూస్తానని చెప్పి.